bhu bharathi కి సంబంధించిన మరొక అప్డేట్తో ఇవాళ మీ ముందుకు వచ్చిన అప్పీల్ వ్యవస్థకు సంబంధించి. సో మనం ఎవ్రీ అప్డేట్ అయితే తీసుకుంటూ వస్తున్నాం. అయితే bhu bharathi లో ఈ అప్పీల్ వ్యవస్థ అంటే ఎవరికైనా సమస్య వస్తే ఎట్లా అప్పీల్ చేసుకోవాలని చెప్పేసి చాలా వరకు అవగాహన కల్పించడంలో విఫలమైంది అధికార యంత్రాంగం అని చెప్పుకోవచ్చు మనం. సో జనరల్గా గతంలో ధరణిలో లేనటువంటి ఆప్షన్ని bhu bharathi లోకి తీసుకొచ్చారు. మరి తీసుకొచ్చిన ఆప్షన్ అందరికీ అవగాహన కల్పించాలి కదా. చాలామంది అధికారులకు కూడా అవగాహన ఉండలేదు, వీళ్ళు అది అవగాహన కల్పిస్తలేరు. ఇక్కడ చూడవచ్చు మనం అప్పీల్ మాడ్యూల్పై అవగాహన కరువు. ఏంది, అమలుకు అధికారులు ససేమిరా అంటున్నారట, ప్రచారంపై ముందుకు రాని అఫీషియల్స్. జనరల్గా ఈ ఆప్షన్ ఉంది అని చెప్పి ఫస్ట్ ప్రచారం చేయాలి జనాలకి, ఆ తర్వాత సమస్యలు సాల్వ్ చేయడం ఈజీ అవుతుంది. చాలామందికి పాపం అప్పీల్ వ్యవస్థ ఉందనే తెలియదు రైతులకి, కొంతమందికి మాత్రమే తెలుసు. ఇక్కడ అందుబాటులోకి వచ్చి ఐదు నెలలైనా ఎవరికి తెలియదు. ఇప్పటికెంత bhu bharathi లో ఈ అప్పీల్ వ్యవస్థ అందుబాటులోకి వచ్చి ఐదు నెలలు అవుతుంది. R O R twenty twenty five section four five ప్రకారం అమలు చేసిరు. తహసీల్దార్ ఆర్డీఓల దగ్గర న్యాయం దక్కకపోతే ఫిర్యాదు. సో మీ తహసీల్దారు చేసినటువంటి ఏదైతే ఉందో దానిలో మీకు మీకు అన్యాయం జరిగిందని మీరు భావిస్తారు భూమి విషయంలో. అప్పుడు ఆర్డీఓ కూడా తప్పు చేసినని మీరు భావిస్తారు. అప్పుడు అప్పీల్ చేసుకోవచ్చు కదా. మరి అప్పీల్ చేసుకునే అవకాశం ఉందని మీకు ఎంతమంది తెలుసు? సో ఇక్కడ రెండు రకాలు, ఆన్లైన్లో అప్పీల్ చేసుకోవచ్చు, లిఖితపూర్వకంగా కూడా చా అప్పీల్ చేసుకోవచ్చు. చాలామంది పొరపాటు పడతారు. ఇక్కడ సీసీఎల్ఏ వరకు మొరపెట్టుకునే అవకాశం. ఇప్పుడు గతంలో ఎట్లుండే అంటే తహసీల్దార్ దగ్గరనో ఆర్డీఓ దగ్గరనో ఏదైనా భూమి పంచాయతీ పోతే ఇవాళ తిక్కడికైతే కోర్టుకు పోండి అని చెప్పేసి ఇట్లా పేపర్ మీద కోర్టు అని రాసేటోళ్ళు. ఏ మీరు కోర్టుకే పోరు ఇక గత్యంతరం లేని పరిస్థితిలో. కానీ ఇప్పుడు ఎంఆర్ఓ ఆర్డీఓ తర్వాత కలెక్టరు సీసీఎల్ఏ దాకా భూ పరిపాలనా అధికారి దాకా కూడా మీరు అప్పీల్ చేసుకోవచ్చు. దాంట్లో ఒకసారి లోపలికి చూద్దాం. సరే, ఈ ఫటాఫట్ మీకు చూపిస్తా. ఇగో అప్పీల్ చేసుకునే వివాద వివాద విధానం ఇది. bhu bharathi పోర్టల్లో bhu bharathi Telangana dot G O V dot home page, registration, mutation, R O R correction, miscellaneous నాలుగు ఇవన్నీ ఉంటే మీకు డైరెక్ట్గా ఓపెన్ చేసి చూపిస్తా. ఇగో ఇది bhu bharathi, మీకు తెలుసు కదా. bhu bharathi ఓపెన్ చేయగానే కిందికి పోతే రిజిస్ట్రేషను, మ్యూటేషను, ఆర్ఓఆర్ కరెక్షన్లు, మిస్లేనియస్, నాలా అప్పీల్ అండ్ రివిజన్. సో దీంట్లో ట్రాన్సాక్షనల్ సర్వీసెస్ అని సపరేట్ ఉంటాయి. ట్రాన్సాక్షనల్ సర్వీసెస్ సపరేటు, కింద ఇన్ఫర్మేషన్ సర్వీసెస్. మీకు గతంలో bhu bharathi రాగానే కూడా చెప్పిన ఇన్ఫర్మేషన్ సర్వీసెస్లో అంటే మార్కెట్ వాల్యూ ఎంత ఉంది, జాగా సర్వే నెంబర్ ఏంది, దాని యొక్క తీరు ఏంది, అండ్ ప్రాహిబిటెడ్ ప్రాపర్టీస్. ఇక్కడ మనం ఇందాక నిన్న మొన్న చేసుకున్న ఒక వీడియో, నిషేధిత జాబితాల భూములు ఉన్నాం కదా, దానికి వీళ్ళకి వచ్చి చేరుతాయి అన్నీగా. ఇది ప్రాహిబిటెడ్ ల్యాండ్స్ లిస్టు, ఈ చలాన్లు కానీ అప్లికేషన్లు కానీ అవి స్టాటస్ చేసుకోవడం, రిజిస్టర్డ్ డాక్యుమెంటు కావాలంటే ఇవి details, E C details before Dharani, Dharani కంటే ముందు ఉండేటువంటి E C details, online dashboard, download, ఇట్లా ఇది ఇన్ఫర్మేషన్ సర్వీస్. ట్రాన్సాక్షన్ సర్వీస్లో పోయి అప్పీల్, మనం ఇప్పుడు ఒక తహసీల్దారు మీకు ఒక తీర్పు ఇచ్చిండు, భూమికి సంబంధించింది ఇచ్చిండు, మీకు నచ్చలేదు, మీరు తప్పని భావిస్తారు, లేకపోతే ఆర్డీఓ కూడా మీకు న్యాయం చేయలేదని భావిస్తే bhu bharathi పోర్టల్లోకి పోయి ఈ కింద ట్రాన్సాక్షనల్ సర్వీస్లకు వచ్చి ఇగో అప్పీల్ అండ్ రివిజన్ మీద ఇట్లా క్లిక్ చేయాలి. ఇట్లా వస్తుంది. రాగానే ఇట్లా లాగిన్, అప్పీల్ అండ్ రివిజన్. దీంట్లో సిటిజనా అంటే మనం మనమా, లేకపోతే డిపార్ట్మెంట్ వల్ల, బ్యాంక్ వల్ల, ఎన్ఆర్ఐలా వాళ్ళు ఇది అడుగుతుంది. మొబైల్ నెంబర్, పాస్వర్డ్ ఇవన్నీ మీరు ఇట్లా కొత్త వాళ్ళు అయితే కొత్త ఇట్లా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే సైన్ అప్ అని కొట్టాలి. ఇట్లా న్యూ యూజర్స్, మీరు కొత్తగా భూభారతిలో మీరు సైన్ అప్ కావాలి, మీకు అలా ఒక అకౌంట్ బా మొబైల్ నెంబర్ పాస్వర్డ్ రావాలంటే సైన్ అప్ అని కొట్టాలి ఇట్లా. అప్పుడు మీ పేరు, మీ ఫోన్ నెంబరు ఇవి పెట్టి వ్యాలిడేట్ అండ్ రిజిస్టర్, చాలా సింపుల్గా రిజిస్ట్రేషన్ అయిపోతుంది. తర్వాత భూభారతికి సంబంధించి మీరు ఏ విషయాల్ని యాక్సెస్ చేసుకోవాలనుకున్నా డైరెక్ట్ దీంట్లోకి వెళ్ళిపోవచ్చు. ఇవన్నీ అది కొడుతున్నా చూడరి, Potharaju Ramesh,
Phone number,
mobile number, తర్వాత ఈ క్యాప్చా ఎంట్రీ చేయాలి. ఇక్కడ క్యాప్చా ఉంటుంది.
ఓటీపీ కొట్టాలి ఫస్ట్.
అయ్యా ఓటీపీ నెంబర్ రాదు కదా, త్రీ why Z N ఇట్లా ఫస్ట్ పేరు, ఫోన్ నెంబరు, తర్వాత ఓటీపీ సెండ్ చేసుకోగానే ఫోన్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ కొట్టుకున్న తర్వాత ఈ క్యాప్చా కొట్టేసి validate and register, O T P verified successfully, right. ఇప్పుడు వచ్చింది. ఇక్కడ మనం యూజర్ క్రియేటెడ్ సక్సెస్ఫుల్లీ. సో ఇట్లా మీరు జనరల్గా సరే మన నాకు డీటెయిల్స్ లేవు, నాకు సమస్యలు లేవు కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఎంట్రీ చేస్తలేను. మొత్తంగా ఇట్లా హోమ్ ఇట్లా ట్రాన్సాక్షనల్ సర్వీస్లకు పోయి అప్పీల్ వ్యవస్థలకు పోయి మీరు ఇక్కడ అప్లై అప్పీల్ చేసుకోవచ్చు. సో చాలామంది అధికారులు కూడా మీకు అవగాహన కల్పించట్లేదు. కొంతమంది బయట కూడా ఉంటారు కదా, వాళ్ళు మీకు అవగాహన వస్తే ఎక్కడ మీ పనులు మీరే చేసుకుంటారు అనే ఉద్దేశంతో ఉంటారు అట్లా. సో అది అప్పీల్ వ్యవస్థ. సో అది అప్పీల్ చేసుకునే విధానం అయితే మీకు చూపెట్టిన కదా భూభారతిలో సమస్యలు ఉంటే. సో there జనరల్గా ఇక మాన్యువల్గా కూడా తీసుకోవాలని చెప్పేసి కూడా వాస్తవానికి ఒక రూల్ ఉంది.
రెవెన్యూ సదస్సుల్లో వచ్చిన అప్లికేషన్ల పరిష్కారానికి సీసీఎల్ఏ వర్గాలు అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లుగా చెప్పాయి. అప్పీల్ వ్యవస్థను రూపొందించామని, అయితే దాన్ని వినియోగించుకోవడం లేదన్న అభిప్రాయం కూడా ఉంది. ఇందాక మనం ఆన్లైన్లో అప్పీల్ వ్యవస్థ ఇచ్చారు కదా, దాన్ని వినియోగించుకుంటలేరట చాలామంది. అయితే ఆన్లైన్ ద్వారానే అప్పీల్ చేసుకోవాలన్న నిబంధన ఏదీ లేదని, మాన్యువల్గా తమకు జరిగిన అన్యాయాన్ని ఆర్డీఓ, అదనపు కలెక్టర్లు కలెక్టర్లకు చెప్పుకోవచ్చు. ఈ మేరకు సీసీఎల్ఏ నుంచి ఆదేశాలు వెళ్ళినట్లు ఓ ఉన్నతాధికారి దిశకు తెలిపిండు. సో మీరు ఖచ్చితంగా మీరు అనుకుంటున్నారు ఆన్లైన్లో ఇచ్చారు, ఆన్లైన్ అప్లై అప్పీల్ చేసుకోనేమో, మనకు ఆ విషయాలు తెలియదు కదా ఎట్లా అని చెప్పేసి ఆగబోతారు కదా. అట్లా ఏం అవసరం లేదు. ఎక్కడైనా కూడా మీరు అటు మాన్యువల్గా పేపర్ మీద కాగితం మీద రాసి కూడా, ఇగో నాకు ఆర్డీఓ నాకు అన్యాయం చేసిండు, ఇగో ఎంఆర్ఓ ఇచ్చిన తీర్పు వల్ల నేను ఇట్లా నష్టపోతున్నా, ఇది నా భూమి అని చెప్పేసి మీరు కాగితం మీద రాసి కూడా అప్పీల్ చేసుకోవచ్చు. అదే విషయాన్ని వీడియో కాన్ఫరెన్స్లోనూ స్పష్టం చేసినట్లు చెప్పారు. అయితే ఆ అప్పీల్ వ్యవస్థపై విస్తృతంగా ప్రచారం కల్పించాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన మంచి సదుపాయాన్ని జనంలోకి తీసుకెళ్లకుండా రెవెన్యూ అధికారులే అడ్డుకట్టబడుతుండడానికి విస్మయానికి గురి చేస్తుంది. అధికారులే అడ్డుకట్ట చేస్తారు. మరి వాళ్ళకి ఎన్నడూ లేదు కుర్చీలలో కూర్చొని నిమ్మలంగా గిట్ల గిట్ల అనుకుంటే రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళు ఎన్ని రోజులు. ఇప్పుడు ఊర్లలోకి తిరగాలి, రెవెన్యూ సదస్సులు పెట్టాలి, ప్రజల ఈ సమస్యలు తీసుకోవాలి, అప్లికేషన్లు తీసుకోవాలి, అవన్నీ ఏదో చేయాలంటే కూడా కొంత ఇబ్బంది వాళ్ళకి. సో నాలుగింటికి అప్పీల్. సో ముందుగా ఈ ధరణిలో నో చార్జ్ అంటారు, ఇదేందో చూద్దాం ఒకసారి ఫాస్ట్గా చూసి మిగతా విషయం చూద్దాం. గతంలో ధరణి పోర్టల్ ద్వారా ఏ సమస్య వచ్చినా కూడా ఆన్లైన్లోనే దరఖాస్తు చేసుకోవాలి. తిరస్కరిస్తే అప్పీల్కి వెళ్ళే వ్యవస్థ కూడా లేదు. అదే సామాన్య రైతుకు తీవ్ర విఘాతం కల్పించిన అంశం. సో తహసీల్దార్ దగ్గర న్యాయం దొరకకపోతే ఆర్డీఓ, అక్కడ లభించాలనిపిస్తే జాయింట్ కలెక్టర్ వరకు పైసా ఖర్చు లేకుండా వెళ్ళేవారు. ఆ వ్యవస్థను పూర్తి రద్దు చేశారు. సో రికార్డుల ప్రక్షాళన చేశాం, అంతా కరెక్ట్గా ఉన్నప్పుడు ఇలాంటి వ్యవస్థ అవసరం లేదన్న ప్రభుత్వ వాదనతో ఇబ్బందులు పడ్డారు. ఇక్కడ అర్థమైంది కదా. అట్లుండే స్టార్టింగ్లో ఎంఆర్ఓ కాకపోతే ఆర్డీఓ, ఆర్డీఓ కాకపోతే కలెక్టర్ అని పోయేటోళ్ళు. కానీ ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ అధికారులకు వచ్చిందో వాళ్ళ అధికారులు ఉన్నప్పుడు ఏ అంత అవసరం లేదు, మేము బరాబర్ చేస్తున్నాం, వీళ్ళు అప్పీల్ పోవాల్సిన అవసరం లేదని ఆయన అప్పీల్ వ్యవస్థనే తీసి పడేసారు. అక్కడ సమస్యలు పెరిగిపోయినాయి. సామాన్య రైతులు కూడా కలెక్టరేట్కు రావాల్సిన దుస్థితి కల్పించారు. ధరణి డేటా సవరణకు, పార్ట్ బి సమస్యల పరిష్కారానికి కొన్ని నెలల పాటు రెవెన్యూ ట్రిబ్యునల్ను ఏర్పాటు చేశారు. అప్పటిదాకా పెండింగ్లోని వేలాది కేసులను పరిష్కరించడానికి కూడా పరిష్కరించకుండా క్లియర్ చేశారు. కోర్టుకు వెళ్లాలంటూ సూచించిన దరఖాస్తులే అధికం. డైరెక్ట్గా వీళ్ళే మీరు కోర్టు కోరి అని చూపెడతారు అన్నట్టు. ఎంత దారుణం చూడుర్రి. ఆ కోర్టులో తిరిగి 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 కాళ్ళకు చెప్పులు అడగాలి, లాయర్లకు ఇచ్చేయడానికి ఉన్న ఇప్పుడు అద్దె ఎకరం గురించి కొట్లాడితే ఎకరం అమ్మినా కూడా నా వచ్చే పైసలతోటి వాడు లాయర్లకు ఫీజులు కట్టాల్సిన పరిస్థితి. సో ఇట్లా పార్ట్ బి ఇతర పెండింగ్ దరఖాస్తుల పరిష్కారానికి కోర్టులను ఆశ్రయించాలన్న ప్రభుత్వ వాదన రైతులకు ఆర్థిక భారాన్ని మోపింది. భూమి ఉన్నంత కాలం సమస్యలు వస్తుంటాయన్నది రెవెన్యూ చట్టాల నిపుణుల మాట. భూమి పుట్టినప్పుడు పుట్టిన సమస్యలు ఇక భూమి మొత్తం ఇదే కూడా ఇదే అయ్యేటట్లేదు.
సో భూమి ఉన్నంతకాలం సమస్యలు వస్తుంటాయన్న రెవెన్యూ చట్టాల నిపుణుల మాట. అలాంటప్పుడు పరిష్కారానికి శాశ్వత వేదిక ఏదో ఒక రూపంలో ఉండాల్సిందేనన్న అభిప్రాయం. కానీ గత ప్రభుత్వం మాత్రం ధరణి డేటా పర్ఫెక్ట్ అంటూ రెవెన్యూ అప్పీల్ వ్యవస్థకు మంగళం పాడింది. ధరణి పోర్టల్లో ఏ అధికారి అయినా అన్యాయం చేశారని భావిస్తే కోర్టుకే వెళ్ళాలి, కానీ ఇప్పుడు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లేందుకు అవకాశం కల్పించారు. తహసీల్దార్ దగ్గర న్యాయం దొరకకపోతే ఆర్డీఓ వద్దకు, ఆర్డీఓ వద్ద కల కాకపోతే కలెక్టర్కు అప్పీల్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ట్రిబ్యునల్కి వెళ్ళొచ్చు. ప్రస్తుతానికైతే ట్రిబ్యునల్ అయితే ఇంక ఏర్పాటు చేయలేదు. బట్ ఇగో నాలుగింటికి అప్పీల్ ఏంది, భూభారతిలో మీరు దేని దేనికి అప్పీల్ చేసుకోవచ్చు నాలుగింటికి అంటే ఏందో చూద్దాం ఒకసారి. భూభారతి చట్టం సామాన్యులకు వరం లాంటిది. అన్యాయం జరిగిందంటే ఉన్నతాధికారులకు పైసా లేకుండా మొరపెట్టుకునే వీలు కల్పించారు. అందులో భూభారతి వెబ్ పోర్టల్ ద్వారా పెట్టుకున్న అప్లికేషన్లు, రెవెన్యూ సదస్సులో సమర్పించిన దరఖాస్తులు, మీరు రెవెన్యూ సదస్సులో ఇచ్చారు కదా ఆ దరఖాస్తులు, సాదా బైనామాల అప్లికేషన్లు వంటి వాటికి తహసీల్దారులు ఆర్డీఓలు న్యాయం చేయలేదనిపిస్తే మీకు ఒకవేళ రిజెక్ట్ చేస్తే రిజెక్ట్ చేసిన అప్పీల్ చేసుకోవచ్చు. అలాగే ఇతర భూ సమస్యలకు సంబంధించిన అప్లికేషన్లు పరిష్కరించకపోయినా కూడా, ఓన్లీ సాదా బైనామాలు అవి ఇవే కాదు, మిగతా సమస్యలు ఏమైనా ఉంటే కూడా వాళ్ళు పరిష్కరించకపోయినా కూడా అప్పీల్కి వెళ్ళొచ్చు. ఇలా నాలుగు రకాల సమస్యల పరిష్కారం పొందడానికి అప్పీల్ వ్యవస్థను సీసీఎల్ఏ సీఎంఆర్ఓ మంద మకరంద కదా ఆయన ఉన్నాడా, ఓకే, ప్రాజెక్ట్ డైరెక్టర్ మంద మకరంద నేతృత్వంలోని బృందం రూపొందించింది. వెబ్సైట్లోనే అప్పీల్ అండ్ రివిజన్ అని పెద్దగా కనిపిస్తుంది. అప్పీల్ అండ్ రివిజన్ అని క్లియర్గా కనిపిస్తుంది, మీకు ఇందాక చూపెట్టినా కదా, ఇదే అప్పీల్ అండ్ రివిజన్, సో క్లియర్గా కనిపిస్తుంది. ఏం కావాలి నీకు
ఫోన్ నెంబర్ ఎంట్రీ చేసి పో, అది లాగిన్లోకి పో, వస్తుంది.
అంతే ఎందుకు కానీ ఇప్పుడు సో సో ఇట్లా ఇలా కన్వర్షన్ అప్పీల్ పోదామా, బాగా వాళ్ళకి బాగా టైం తీసుకుంటామేమో అని ఆలోచిస్తున్నారు అట్లా.
లోపల మంచిగా ఉంటుంది అన్న, మస్తు ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. వద్దులే.
సో ఇట్లా వాళ్ళు చేసుకుంటారు జనరల్గా అనే ఒక దాని ద్వారా ఉన్నతాధికారులు అప్లై చేయొచ్చు. అందులోనే registration, mutation, R O R correction, miscellaneous, నాలా కన్వర్షన్, అప్పీల్ అన్నీ ఉన్నాయి. మీకు నాకు అన్ని చూపెట్టినవి ఉన్నాయి. అందులో మూడు స్టెప్పులు ఉంటాయి. దరఖాస్తుదారుడి సమస్య, పేమెంటు, ఆ తర్వాత అప్లికేషన్ని సంబంధిత అధికారికి ఫార్వర్డ్ చేసేలా కనిపిస్తుంది. అప్పీల్ చేసుకోవడానికి పాత దరఖాస్తు పాత దరఖాస్తు పెట్టాలంటే మనకి ఏదైతే రిజెక్ట్ చేసిరో లేకపోతే అన్యాయం జరిగింది అనుకుంటారో ఆ పాత దరఖాస్తు, ఓటీపీ, సంబంధిత పత్రాలు ఉంటే చాలు. అక్కడ కనిపించే ప్రొసీడ్ క్లిక్పై క్లిక్ చేస్తే సర్క్యూరి న్యూ రిక్వెస్ట్ అనేది వస్తుంది. దాన్ని క్లిక్ చేయగానే అప్పీల్ ఏ టైప్ అని వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే ఏ సమస్యకు సంబంధించిందో కూడా అడుగుతుంది. తర్వాత అందులో భూభారతి, రెవెన్యూ సదస్సులు, సాదా బైనామాలు, అప్లికేషన్లు, జనరల్ అప్పీళ్ళు ఉన్నాయి. సో ఏదనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఏ సమస్య దాన్ని ఎంపిక చేసుకొని పాత దరఖాస్తు ఫారం, సంబంధిత పత్రాలను అప్లోడ్ చేస్తే సరిపోతుంది. సో ఇట్లా అవగాహన అనేదే లేదు. ఇప్పుడు మనం ప్రధానంగా ఇప్పుడు ఇవన్నీ మనకు తెలిసిన విషయాలు చెప్తున్నాం, కొంతమంది తెలియకపోవచ్చు.
ప్రధానంగా ఈ అప్పీల్ అండ్ రివిజన్ వ్యవస్థ ఏదైతే ఉందో ఏదైతే ఉందో ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద మనం అవగాహన కల్పించడంలో విఫలమయ్యారు అధికారులు అనేది ఇక్కడ ప్రధానంగా సమస్య. సో ఈ ఈ వార్త యొక్క ప్రధాన ఉద్దేశం కూడా అదే, అవగాహన కల్పించాలి. రైతులందరూ కూడా గుర్తుపెట్టుకొని మీకు ఎక్కడ సమస్య ఉత్పన్నమైనా, మీకు ఈ భూమికి సంబంధించిన ఎలాంటిది పరిష్కారం కాకపోయినా, రిజెక్ట్ అయినా భూభారతికి పోయి చక్కగా అప్పీల్ అండ్ రివిజన్ కోరి మీకు అన్నీ అర్థమైపోతాయి. మీకు చాలామంది కొంత నాలెడ్జ్ ఉంటుంది, అంతా అప్పీల్ చేసి పడేసేయరు. సో ఆ అవకాశం ఉంది. ఈ మేరకు bhu bharathi వెబ్ పోర్టల్లో అప్పీల్ వ్యవస్థకు ప్రత్యేక మాడ్యూల్ను అందుబాటులోకి తెచ్చి ఐదు నెలలైంది. ఎవరైనా తమ దరఖాస్తులను తిరస్కరించినా, ఇచ్చిన రిపోర్ట్ తప్పుగా ఉందని భావించినా, న్యాయం చేయలేదని అనుకుంటే ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయవచ్చు. ఆన్లైన్ విధానం ద్వారానే ఈ వ్యవస్థను రూపొందించారు. దీంతో తిరస్కరించిన అధికారి మధ్యలో అప్లికేషన్ నిలిపేసే వీల్లేదు, అది నిర్దిష్ట అధికారి లాగిన్లోకి వెళ్తుంది, ఆయన పరిశీలిస్తారు. సో ఎవరు లాగిన్లు ఉంది, ఎవరు రిజెక్ట్ చేసిరు, ఏం జరుగుతుంది క్లియర్గా ఉంటుంది కదా ఆన్లైన్ అంతా. ఇక మనకి ఎలాంటి తలకాయ నొప్పి ఉండదు అన్నట్టు. సో ఈ వ్యవస్థ అందుబాటులోకి తీసుకొచ్చామని ప్రచారం చేసిన తహసీల్దారులు లేరు, ఉద్యోగులకు అవగాహన కల్పించిన జిల్లా కలెక్టర్ లేరు. దాంతో అన్యాయం జరిగిందని భావించిన రైతులు కోర్టుకు వెళ్తున్నారు. ఓ మంచి సదుపాయాన్ని కల్పించి కూడా ప్రచారం చేసుకోవడంలో అధికారులు విఫలమవుతున్నారు. ఐదు నెలలుగా ఎవరికీ అవగాహన కల్పించలేదు, సో ప్రచారం చేయలేదు. వాస్తవానికి అప్పీల్కి పోతున్నారు అంటే ఒక రకంగా ఈ తహసీల్దార్ ఎట్లా ఫీల్ అవుతారు అంటే కంప్లైంట్కి పోతున్నారు అన్నట్టు ఫీల్ అవుతారు. అప్పీల్ అనేది సరే మీ స్థాయిలో మీరు చేయగలిగింది మీరు చేసిరు, దానివల్ల నేను సాటిస్ఫై కాలేదు, నెక్స్ట్ లెవెల్కి పోతున్నా, నీ మీదనే ఫిర్యాదు, అది కరెక్షన్ ఏమైనా ఉంటే ఆర్డీఓ మళ్ళీ ఇది రెక్టిఫై చేసుకోరని చెప్పేసి ఏదైనా ఉంటే చేస్తాడు. ఏదైనా ఆయన ఆయన అధికారులు ఉంటే ఆయన చేస్తాడు, లేకపోతే కలెక్టర్ దగ్గర అధికారులు ఉంటే కలెక్టర్ చేస్తాడు. ఇక దీనికి వీళ్ళు అప్పీల్ వ్యవస్థ ఉంది అని చెప్పేసి రైతులకు చెప్తే వాళ్ళు నేను చేసిన ప్రతిదాన్ని తప్పు అంటారు, ఇక ఏలెత్తి చూపుతారు, అప్పీల్కి పోతారు అని చెప్పేసి తహసీల్దారు చెప్తలేనంటారు. దయచేసి రాష్ట్రంలో ఉన్న తహసీల్దారులు అందరూ ఈ భూభారతిలో ఉన్నటువంటి అప్పీల్ అండ్ రివిజన్ ఆప్షన్ని అందరికీ వీలైతే అదొక్కటి ఇట్లా ప్రింట్ తీసి మీ ఎంఆర్ఓ ఆఫీస్ అక్కడ బయట అతికేయరు, అప్పీల్ అండ్ రివిజన్ ఉంది అని చెప్పి. సో మొత్తానికైతే అప్పీల్ మాడ్యూల్పై అవగాహన అనేది కరువు అయిపోయింది. వాస్తవానికి bhu bharathi మీదనే చాలామంది అవగాహన ఇవ్వడం అనేది ఇప్పుడు ఈ రాజకీయాలలో ఇలా ఈ ఆగంలో పడిపోయి bhu bharathi గురించి చాలామంది అప్డేట్స్ చేయడం కూడా మానేశారు. మనకు తెలిసినంత, మనకు తోచినంత, మనకు వచ్చిన కాడికి పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ అయితే మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. Thank you.